హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారని నాకు కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. సో ఇవాళ వీడియో వచ్చేసి నేను చిన్న సైజ్ బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. సో మీకు ఈ బ్లౌజ్ యొక్క మెజర్మెంట్స్ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఒకసారి చూడండి. సో ఒకవేళ మీ బ్లౌజ్ యొక్క మెజర్మెంట్స్ అనేవి ఎగ్జాక్ట్గా ఇవే ఉంటే సో మీరు నేను కట్ చేసిన విధంగా అయితే కట్ చేసుకుంటే మీకు బ్లౌజ్ మీకు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందన్నమాట. సో ఒకవేళ నేను చూపించిన ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్ ఒకవేళ మేము కాకపోయినా కూడా నేను బ్లౌజ్ యొక్క అంటే ఆది బ్లౌజ్తో నేను కటింగ్ అనేది చేస్తే ఎలా చేస్తానో కూడా వీడియోని మీరు ఒకసారి గమనిస్తూ చూడండి. సో మీ బ్లౌజ్ని బట్టి మీరు సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో కొంతమందికి ఎంత ఆది బ్లౌజ్తో కట్ చేసినా కూడా కటింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదు. సో అలా ఎందుకు రాదు అనేది ఒకసారి వీడియోని అయితే మీరు చూడండి, వీడియోని కూడా గమనిస్తూ ఉండండి నేను ఎలా మార్కింగ్స్ అనేవి చేస్తున్నాను అనేది. సో ముందుగా వచ్చేసి నేను ఫ్యాబ్రిక్ని ఇలా 4 ఫోల్డ్స్ లాగా వేసాను హ్యాండ్ కటింగ్ కోసం. సో ఈ హ్యాండ్ కటింగ్ అనేది చేసేటప్పుడు కూడా కింద సమానంగా ఉండడం కోసం ఒక లైన్ అనేది గీసాను అనమాట. ఒకవేళ మీరు హెమ్మింగ్కి మనం హెమ్మింగ్ చేసేలాగా హ్యాండ్ కటింగ్ అనేది చేస్తే ఇక్కడ ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. లేదు మనకి ఇలా బార్డర్స్ అనేవి వచ్చినప్పుడు మనం జస్ట్ ఫల్టా అనేది కొట్టేస్తాం, అంటే ఫల్టా స్టిచ్ చేస్తాం కదా, అలా చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది అనమాట. సో ఇక్కడ హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగు, అలాగే పొడవుకు ఒక మార్కింగు, మనకి చంక డౌన్ దగ్గర కూడా ఎంత ఉందనేది ఒక మార్కింగ్ అనేది చేసి సో ఇలా నేను స్ట్రేట్గా ఒక లైన్ అనేది తీసుకున్నాను అనమాట. సో తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఒక లైన్ అనేది గీసుకున్నాను. సో ఇక్కడ నాకు ఈ బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి ఎగ్జాక్ట్గా 10 ఇంచెస్ అయితే ఉండాలి. సో 10 ఇంచెస్ ఎగ్జాక్ట్గా పోను, నాకు ఎక్స్ట్రా ఖర్చుతో కలిపి 11 ఇంచెస్ అయితే ఉండాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గింది. సో అందుకోసమే మళ్ళీ నేను ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది మళ్ళీ మార్కింగ్ అనేది చేశాను. సో చంక డౌన్ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ పైకి అనేది మార్కింగ్ చేసి 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇలా హ్యాండ్ షేప్ అనేది నేను స్టిచ్ చేశాను. తర్వాత వచ్చేసి 1.5 ఇంచ్ క్లాత్ అనేది సైడ్కి మన కుట్ల కోసం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను అనమాట. చేసి ఇలా స్ట్రైట్గా లైన్ అనేది తీసుకున్న తర్వాత మనకి ఈ 1.5 ఇంచ్ దగ్గర పెట్టిన దగ్గర నుంచి అలాగే ఎగ్జాక్ట్ ఆర్మ్ మనకి ఆ కుట్టు కోసం ఉన్న మార్కింగ్ దగ్గర నుంచి ఫిట్టింగ్ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా టేప్ని మధ్యలోకి అక్కడ పెట్టేసి మనం టేప్ని మధ్యలోకి ఫోల్డ్ వేస్తే మనకు ఆ మార్కింగ్ ఎక్కడి వరకు ఉంటుందో అక్కడ ఒక 1 ఇంచ్ కంటే తక్కువ మనకి మార్కింగ్ అనేది పెట్టుకొని ఇలా హ్యాండ్ లోత్ అనేది తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనకి హ్యాండ్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సేమ్ ఈ మార్కింగ్ మీద నుంచి కటింగ్స్ అయితే చేసుకోవాలి. సో తర్వాత ఒకవైపు వచ్చేసి మనం హ్యాండ్స్ మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా. సో ఇంకొక వైపు స్ట్రైట్ పీస్ అనేది ఉంటుంది కదా మనకి పీస్కి, ఈ బ్లౌజ్ పీస్కి అటువైపు మనం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలన్నమాట.
సో ఈ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ టక్స్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి సో ఇలా మనం పట్టుకొని ఈ బ్లౌజ్ యొక్క పొడవు అనేది చెక్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ మనకి నెక్ దగ్గర కింద వైపు మనకు ఉంటుంది కదా, సో ఈ ప్లేస్లో అక్కడ మనకి మార్కింగ్ అనేది చేసుకుంటే బ్లౌజ్ యొక్క డీప్ అనేది వస్తుందన్నమాట. సైడ్కి ఇలా కరెక్ట్గా చూసుకొని ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా టక్స్ కోసం 1.5 ఇంచ్ క్లాత్ అనేది మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది కావాలి కదా, సో దానికోసం అనమాట. సో ఇక్కడ చంక డౌన్ కూడా ఎంత ఉందనేది సో నేను ఇలా మార్కింగ్ అనేది వేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనకి ఇది టోటల్ బ్లౌజ్ పొడవు వచ్చేసి 14.5 ఇంచెస్ అయితే ఉంది ఎక్స్ట్రా ఖర్చులతో కలిపి. సో ఇలా నేను ఎల్ స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ అనేది చేసి షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ స్ట్రైట్గా రావడం కోసం కూడా ఇంకొక 5 ఇంచెస్ అనేది పెట్టి సో ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి నేను 5.5 ఇంచెస్ అయితే పెట్టాను అనమాట. సో ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 5.5 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఒకవేళ మీది 30, 31, 32 సైజ్ బ్లౌజ్ అయితే 6 ఇంచెస్ అనేది ఒకసారి పెట్టుకొని ఆర్మ్ రౌండ్కి అయితే ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. సో కింద వైపున 10 ఇంచెస్ క్లాత్ అనేది మనకి సైడ్ లూజ్ కోసం ఎక్స్ట్రా ఉంది కదా, సో అలా తీసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకున్నాను అనమాట. తర్వాత 1 ఇంచ్కి ఇక్కడ మార్కింగ్ అనేది చేసి సో ఆర్మ్ హోల్ రౌండ్ అనేది తీసుకున్నాను. సో ఇప్పుడు షోల్డర్ అనేది మనకి ఇక్కడ ఈ ఫోల్డింగ్ మీద ఇలా పెట్టేసి ఎంత ఉందనేది చూసుకోవాలి. సో మనం ఎంత ఉందో చూసుకొని 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. నేను షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ అనేది పెట్టాను, మిగతా 2 ఇంచెస్ నెక్ వెడల్పు అనమాట. సో కింద వైపున వచ్చేసి 2.5 ఇంచెస్కి అయితే నేను నెక్ వెడల్పు కోసం మార్కింగ్ అనేది చేశాను. సో ఒకవేళ డీప్ వేసే వాళ్ళైతే ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నా సరిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను చెస్ట్ అనేది 32 సైజ్ అని చెప్పాను కదా, సో ఇక్కడ ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పి. మనకు ఇది నడుము వచ్చేసి 26 ఉంది. సో మనకి చెస్ట్ పాయింట్ వచ్చేసి 32 ఉందన్నమాట. అందుకోసం నేను ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇలా క్రాస్గా అయితే తీసుకున్నాను అనమాట. అంటే మనకి చెస్ట్ పాయింట్ ఎక్కువ ఉంది కాబట్టి మనకి క్లాత్ అనేది చంక భాగం దగ్గర తక్కువ వస్తుంది, నడుము దగ్గర లాస్ట్ ఖర్చులకు స్టిచ్ అనేది వేసినప్పుడు మనకి ఎక్కువ వస్తుంది. అందుకే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత ఇలా మొత్తం బ్యాక్ పార్ట్ మనకి మార్కింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో మీకు ఒకసారి అర్థం అవ్వాలని చెప్పి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. మీరు స్టార్టింగ్ నుంచి ఒకవేళ స్కిప్ చేసినట్లయితే ఇప్పుడు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను బ్లౌజ్ యొక్క పొడవు ఎక్స్ట్రా ఖర్చులతో కలిపి 14.5 ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది చేశాను. షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది చేశాను అనమాట. సో తర్వాత వచ్చేసి ఈ సైడ్స్కి మనం ఈ మార్కింగ్ అనేది పెట్టాం కదా, సో కింద వైపున వచ్చేసి 10 ఇంచెస్కి నేను మార్కింగ్ అనేది చేశాను. తర్వాత ఇది మనకి బ్యాక్ సైడ్ మనం టక్స్లు అనేవి వేస్తాం కదా, సో వాటి కోసం మార్కింగ్. సో తర్వాత వచ్చేసి మనకి ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్ అయితే పెట్టాను అనమాట. సో చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి సరిపోతుంది. సో ఎప్పుడైనా మనం బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చేసుకుంటేనే దాన్ని బట్టి మనం ఫ్రంట్ పార్ట్ అనేది చేసుకోగలుగుతాము. సో అందుకే ఎప్పుడైనా జాగ్రత్తగా ముందు బ్యాక్ పార్ట్ అనేది మిస్టేక్స్ లేకుండా కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో కింద వైపు మనం 10 ఇంచెస్ పెట్టాము కదా, ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టాను అనమాట. సో 32 సైజ్ కాబట్టి. తర్వాత ఈ బ్యాక్ నెక్ మనకి డీప్ వచ్చేసి 9.5 ఇంచెస్ అనమాట. సో ఇలా టోటల్గా ఇవి మార్కింగ్స్ అనమాట. ఒకసారి మీరు కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తూ బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోండి. సో ఇప్పుడు నేను ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో ఎగ్జాక్ట్గా సేమ్ అదే మెజర్మెంట్స్తో ఈ న్యూస్ పేపర్ అనేది నేను కటింగ్ అనేది చేశాను అనమాట. సో ఇప్పుడు ఈ న్యూస్ పేపర్ ఆధారంగా నేను ఫ్రంట్ పార్ట్ మార్కింగ్స్ అనేవి చేస్తాను, ఒకసారి చూడండి. సో మనం డైరెక్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసి డైరెక్ట్ ఈ క్రాస్లో మనం ఈ న్యూస్ పేపర్ ఎలా అయితే వేస్తున్నామో సేమ్ అదే విధంగా వేసి కూడా ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. కాకపోతే మనం అంటే బిగినర్స్కి అర్థం అవ్వాలని చెప్పి, అంటే ఒక పీస్లో మనం అసలు క్లాత్ అనేది అడ్జస్ట్ చేస్తూ ఎలా మార్కింగ్ అనేది చేస్తున్నాం అర్థం అవ్వాలని చెప్పి నేను న్యూస్ పేపర్ కటింగ్ చేసి ఇలా వేస్తున్నాను అనమాట. సో మీకు ఇప్పుడు ఒక పీస్లో ఒకవైపు హ్యాండ్స్ ఇంకొక వైపు బ్యాక్ పార్ట్ పోను, నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా క్రాస్గా ఈ న్యూస్ పేపర్ని అయితే వేసి ఒక మొత్తం యాస్టీస్గా మార్కింగ్స్ అనేవి చేసుకోవాలన్నమాట. 2 ఇంచెస్ క్లాత్ అనేది ఫోల్డింగ్ అనేది వేసి. సో తర్వాత ఇక్కడ ఫ్రంట్ నెక్ అనేది చెక్ చేస్తున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి 6 ఇంచెస్ అయితే ఉంది. సో ఈ ఫ్రంట్ నెక్ 6 ఇంచెస్ అనేది తీసుకున్నాను కదా, ఇలా డబ్బా షేప్లో ఒక స్క్వేర్ బాక్స్ లాగా తీసుకొని మనం రౌండ్ సర్కిల్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. సో కింద వైపు కూడా 2.5 ఇంచెస్ ఉండేలాగా చూసుకోవాలి. 3 ఇంచెస్ లేదా 3.5 ఇంచెస్ అలా ఉంటే మనకి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ముందు డీప్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. సో ఇలా నేను బ్యాక్ పార్ట్ మొత్తం మార్కింగ్ అనేది చేసినప్పుడు కూడా ఇక్కడ చంక భాగం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసుకోవాలి. అలాగే మనం ఈ సేప్ పట్టి కింద వైపు ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. మీరు ఒకసారి వీడియోని గమనించండి. సో తర్వాత వచ్చేసి ఇలా మనం ఉక్స్ పట్టి వైపు కాజా పట్టి వైపు కూడా ఒకసారి చెక్ చేసుకొని మార్కింగ్ అనేది వేసుకోవాలి. అలాగే మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలా ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా ఒకసారి చెక్ చేసుకొని ఇలా నీట్గా మనం షేప్ అనేది ఇస్తూ ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఈ ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది అర్థం కాకపోతే నన్ను కింద కమెంట్స్లో అడగండి, నేను సపరేట్గా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వీడియో కూడా మీకు పెడతాను అనమాట. సో తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో టక్స్ వచ్చేసి మనం ఎప్పుడైనా సెంటర్కి కాకుండా కొంచెం ఒక కిందికి మనం సెంటర్ పాయింట్ కంటే అంటే మనం సేప్ పట్టు అనేది స్టిచ్ చేస్తాం కదా, సో దానికి దగ్గరగా వచ్చేలాగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత మెయిన్ డాట్ వచ్చేసి 2.5 ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో తర్వాత ఈ మెయిన్ డాట్ ఆధారంగా మిగతా ఈ 2 అనేవి మనం జస్ట్ అప్రాక్స్గా మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం మార్కింగ్స్ అనేవి చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్, సెకండ్ వచ్చేసి మనం ఇక్కడ హ్యాండ్స్ అంటే మనం చంక రౌండ్ దగ్గర, తర్వాత ఫోర్త్ మనకి మెయిన్ డాట్కి సైడ్కి ఇంకొక డాట్ ఉంది కదా ఒక పట్టి కాజపట్టి దగ్గర, అక్కడ కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత ఈ మనకి ఫ్రంట్ పార్ట్ డాట్స్ కూడా ఇలా కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. సో మీరు ఇప్పుడు ఇలా మొత్తం బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చింది మనకి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా మిడిల్లో వచ్చిందనమాట. సో ఇటు చివరన వచ్చేసి హ్యాండ్స్ పార్ట్ వచ్చిందనమాట. సో ఇప్పుడు ఇలా మొత్తం ఇవన్నీ పోను మనకి ఇక్కడ ఈ పీస్ అనేది ఉంది కదా, సో ఇక్కడ మనం సేప్ పట్టీలు అనేవి మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో చాలా వరకు క్లాత్ అనేది సరిపోవట్లేదు, అడ్జస్ట్ చేయ రావట్లేదు కొత్త వాళ్ళకి అడుగుతున్నారనమాట. సో అందుకోసమే నేను ఇది కట్ చేయకుండా జస్ట్ మార్కింగ్స్ అనేవి పెట్టే మీకు చూపిస్తున్నాను. ఇలా మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత సైడ్కి ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది కదా, అక్కడ మనం ఇలా సేప్ పట్టి అయితే మార్కింగ్స్ అనేవి చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంత క్లాత్ లేదనుకుంటే సింగిల్ సింగిల్ పీసెస్ తీసుకొని అయినా మన దగ్గర ఉన్న వేరే ఫ్యాబ్రిక్ అయినా మనం జాయింట్ వేసినా సరిపోతుంది అనమాట. సో నేను వెడల్పులో వచ్చేసి 10 ఇంచెస్ తీసుకున్నాను. సో ఒక వైపు వచ్చేసి 3 ఇంచెస్, ఇంకొక వైపు వచ్చేసి 2.5 ఇంచెస్ అయితే తీసుకున్నాను. సో మిడిల్లో వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, మీకు బ్యాక్గ్రౌండ్ ఏమైనా నాయిస్ వస్తే మీరు ఇగ్నోర్ చేసేయండి. సో మాకు వర్క్ జరుగుతుందన్నమాట. సో అందుకే అలా టప్ టప్ అని కొట్టిన సౌండ్ వస్తుంది. సో అందుకే మీకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు. సో ఇంతటితో మనకి బ్లౌజ్ మార్కింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీలో ఎవరైనా ఇలా చిన్న సైజ్ బ్లౌజెస్ కనుక మీవైతే సేమ్ ఎగ్జాక్ట్గా ఇదే విధంగా మార్కింగ్స్ అయితే చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you.